గులాబీ దళపతి ఏం చేయబోతున్నారు? తొలి విడత పొలం బాటతో హీట్ పెంచేసిన కేసీఆర్ రెండో విడత పొలం బాటలో పేల్చే బాంబేంటి? కేసీఆర్ టూర్ ఆ తర్వాత ఆయన చేసే ప్రకటన ఏంటి? తెలంగాణ గట్టు మీద ఇదే ఇప్పుడు ఇంట్రెస్టింగ్ పాయింట్ అయింది. దీనికి సంబంధించిన బ్రేకింగ్స్ మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ కరీంనగర్, సిరిసిల్ల జిల్లాలో కేసీఆర్ పొలం బాట చేపడుతున్నారు. ఎండిన పొలాలను, మిడ్ మానేరు జలాశయాన్ని పరిశీలిస్తారు. అయితే సిరిసిల్లలో సాయంత్రం కేసీఆర్ ప్రెస్ మీట్ పై ఉత్కంఠ నెలకొంది. పంటల పరిశీలన తరువాత కేసీఆర్ కీలక ప్రకటన చేసే అవకాశం ఉందని ప్రచారం జరుగుతోంది. కేసీఆర్ ముఖ్య ప్రకటన చేస్తారంటూ ఇప్పటికే బీఆర్ఎస్ నేతలు లీకులిస్తున్నారు. మరోవైపు రేపటి కాంగ్రెస్ తుక్కుగూడ సభకు ముందు కేసీఆర్ ఇచ్చే పిలుపేంటన్నది కీలకంగా మారింది. గులాబీ దళపతి రైతు ఉద్యమానికి కార్యాచరణ ప్రకటిస్తారా, మరేదైనా ప్రకటన చేస్తారా అన్నదే ఇంట్రెస్టింగ్ పాయింట్. కేసీఆర్ తన పొలం బాటలో తొలుత కరీంనగర్ రూరల్ మండలం ముగ్దంపూర్ గ్రామం చేరుకుంటారు. అక్కడ ఎండిన పొలాలను పరిశీలిస్తారు. సో కేసీఆర్ వెళ్లే చోటు దగ్గర నుండి మా ప్రతినిధి సంపత్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు మరిన్ని వివరాలతో. సంపత్, మగ్దంపూర్ లో పంట పొలాల పరిస్థితి ఏంటి? అక్కడ రైతులు ఏం చెప్తున్నారు?
ఎండిపోయిన పంట పొలాలను పరిశీలించేందుకు మరికొద్ది సేపట్లో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ముగ్దుంపూర్కు రానున్నారు. ఇదంతా కూడా ఆయకట్టు ప్రాంతం, కానీ తీవ్రమైన ఎండల కారణం కూడా పూర్తిగా పంటలన్నీ ఎండిపోయి ఇక్కడ బండి సంపత్ అనే రైతు 3 ఎకరాలు కూడా సాగు చేస్తాడు. ఇక్కడ పూర్తిగా చేతికొచ్చే సమయానికి వరి మొత్తం కూడా ఎండిపోయింది. ఆ రైతును పరామర్శించి అదే పంటను కూడా కేసీఆర్ పరిశీలించడం మనం చూపిస్తున్న విజువల్స్ కూడా పూర్తిగా ఈ పంట కూడా ఎండిపోయింది. ఏమాత్రం కూడా చేతికి రాదు, ఎందుకంటే సరిగా నీళ్ళు లేవు. చాలా భగీరథ ప్రయత్నం చేశారు పంటను కాపాడడానికి, కానీ పంటను కాపాడుకునే పరిస్థితి దీంతో రైతు తీవ్రమైన ఇబ్బంది పడుతున్నారు. ఇదే పంటను మరికొద్ది సేపట్లో కేసీఆర్ పరిశీలిస్తారు, అదేవిధంగా రైతును కూడా పరామర్శిస్తారు. ప్రస్తుతం నాతోనే ఎవరైతే రైతున్నారో బండి సంపత్ ఉన్నారో వారితో ఒకసారి నేను మాట్లాడతాను. అంటే సంపత్ గారు, మీరు ఎన్ని ఎకరాలు సాగు చేశారు? ఇప్పుడు పంట చేతికి వచ్చే అవకాశం ఉంది, ఎలాంటి పరిస్థితి మీరు ఎదుర్కొంటున్నారు?
3 ఎకరాలు వేసిన, 3 ఎకరాలు మొత్తం టోటల్ ఏం లేకుండా ఎండిపోయింది. పావు గంట అర్ధ గంట వస్తుంది మోటార్, మొత్తం ఎండిపోయింది. 1,00,000 రూపాయలు పెట్టుబడి అయింది.
అంటే మీకు బావి ఉందా, ఏముంది అసలు ఇక్కడ మీకు?
వాగు దార వాగులో బావి, వాగు దార వస్తే నీళ్ళు ఒక్క వాగు దార ఎన్నడో చచ్చిపోయింది.
ఓకే ఓకే, ఏమాత్రం ఈ పంట చేతికి వచ్చే అవకాశం లేదా
లేదు, మొత్తం మొత్తం పోయింది, ఏం లేదు.
మొత్తానికి? అంటే ఇప్పుడు కేసీఆర్ వస్తున్నారు, మీరు కేసీఆర్ పైన ఆశలు పెట్టుకున్నారు, కేసీఆర్కి ఏం చెప్పదలుచుకున్నారు మీరు?
కేసీఆర్కు నా కష్టం చెప్పుకుంటానని ఉన్నా.
మరొక రైతున్న రైతు కూడా మాట్లాడుతున్నారు. మీరు కూడా సాగు చేశారు, పూర్తిగా పంట ఎండిపోయింది. ఇప్పుడు ఇక్కడ కేసీఆర్ ఇక్కడికి వస్తారు, కేసీఆర్ మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
మాది ఎకరం పొలం ఎంత, ఎకరం పొలం ఏమి లేకుండా మగ్గన మాడిపోయింది. బావిలో పూటిగా తీసాం, బావిసుగా ఎండిపోయింది. మేము ఏం చేయని పరిస్థితిలో మాకు 10 ఏళ్ళ ఉంది కరువు లేనిది, ఈ సంవత్సరమే కరువు వచ్చింది. మాకు 10 ఏళ్ళ ఉంది లోటు కరువు అన్న ముచ్చట్లేదు. మాకు మంత్రి కమలాకర్ సుగా మాకు 6 ఏళ్ల కాలంలో నీళ్ళు తెచ్చి అవి మొత్తం
ఇప్పుడు ఏ మాత్రం పంట చేతికి రాదు, మొత్తం ఎక్కడెక్కడ ఎండిపోయినట్టేనా?
ఎండిపోయినాయి. గొర్రెలు మేసినాయి, ఆల్రెడీ గొర్రెలు మేసిపోయినాయి.
పంట ఆ పనికి రాదు.
మీరు ప్రభుత్వానికి ఏమి విజ్ఞప్తి చేయబోతున్నారు? ఇప్పుడు పంట ఎండిపోయింది కదా,
ఇక పంట ఎండిపోయిందనే మొరపెట్టుకుంటున్నాం, అంతకు మీకు ఏం లేదు. ఎండిపోయింది, మాకేమైనా సాయం చేస్తే చేయండి, లేకపోతే దేవుని కృప. అయ్యా మాకు అడ్డు రాలిపోతే సుగా రాసుకపోయారు మన కమలాక మన ఏమరాచి రాసుకపోయాడు కానీ రూపాయి బండి సుగా మాకు ఇవ్వలే.
మీ ఊర్లో దాదాపు అన్ని పంటలను కూడా ఎండిపోయాయా? సరే నీళ్ళు లేక
ఒక రూపాయి మందం బగ్గన మాడిపోయినాయి. 5 రూపాయల రూపాయి మందం బగ్గన మాడిపోయినాయి, ఏం లేకుండా. 1,00,000 ఎకరాల పొలాలు ఎండిపోయినాయి. కొద్దిగా కాదు, కొద్ది గొప్పలు కాదు, లక్షల ఎకరాల పొలాలు ఎండిపోయినాయి.
అంటే ఈ సమయానికి కానీ చేతికి రావాల్సిందే నీళ్ళుంటే.
నీళ్ళుంటే మొత్తం చేతి కాదు, 2 తల్ల వారితే ఇవన్నీ బతికిపోవు. 2 తల్లకైనా బగ్గన మాడిపోయినాయి.
ఇక్కడ రైతులు చెప్తున్నారు మరొక 2 తల్లు ఉంటే పంటలు కాపాడుకునే, కానీ తీవ్రమైన ఎండలు, భూగర్భ జలాలు అడిగంటిపోవడం కారణం కూడా పంటలన్నీ ఎండిపోయాయి. ఇదే ప్రాంతానికి కేసీఆర్ వస్తారు.
సంపత్, రైతులతో మాట్లాడడంతో పాటు కేసీఆర్ ఇవాళ కీలక ప్రకటన చేసే అవకాశం ఉందని బీఆర్ఎస్ నేతలే లీక్లు ఇస్తున్నట్టుగా తెలుస్తోంది.
ఇక్కడ సుమారుగా 45 నిమిషాల పాటు కూడా రైతులతో మాట్లాడతారు.
సో ఆ ప్రకటనకు సంబంధించి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా? ఏం చేయబోతున్నారు అన్నది?
అంటే ముందుగా రైతులతో మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత ఆయన 4 గంటల ప్రాంతంలో సిరిసిల్లకు వెళ్తున్నారు. సిరిసిల్లకు వెళ్ళిన తర్వాత ముఖ్యంగా రైతుల గురించి కీలకమైన ప్రకటన చేసే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ఇప్పుడు ఒక చర్చ అయితే సాగుతుంది. ఎందుకంటే బీఆర్ఎస్ సంబంధించిన ముఖ్యమైన నేతలు కూడా లీకులు ఇచ్చారు. ఇక్కడ కీలకమైన ప్రకటన చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు అంతా కూడా రైతుల గురించి మాట్లాడుతున్నారు. ఖచ్చితంగా సిరిసిల్ల కేంద్రంగా రైతుల సమస్యల గురించి మాట్లాడే అవకాశం ఉందని కూడా మనకు తెలుస్తుంది. మరి ఎలాంటి సంచలన ప్రకటన చేస్తారంటే పార్లమెంటు ఎన్నికల ముందు కూడా కీలకమైన ప్రకటన అయితే చేసే అవకాశం ఉంది. దీనిపైన కూడా చర్చ సాగుతుంది. మరి రాజకీయ పరంగా ప్రకటన ఉంటుందా, లేదంటే రైతుల సమస్యలపైన ప్రకటన ఉంటుందా? ముట్టు ఏ ప్రకటన కొంత ఆసక్తి అయితే కనబడుతుంది. కొంత స్పష్టత రావాలంటే సాయంత్రం ప్రెస్ మీట్లో ఏం మాట్లాడుతూ కొంత ఆసక్తి కనబడుతుంది. కొంతమంది బీఆర్ఎస్ నేతలు అయితే చెప్తున్నారు ముఖ్యంగా రైతుల గురించి మాట్లాడే అవకాశం ఉంది. అదేవిధంగా ఇప్పుడు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల గురించి కీలకమైన మాట్లాడతారా, లేదంటే అధికార పార్టీకి సంబంధించిన కీలకమైన అంశం మాట్లాడతారా? ఎందుకంటే రేపు కాంగ్రెస్ సభ జరుగుతుంది. సభ కన్నా ముందే ఒక ప్రకటన చేసిన నేపథ్యంలో కొంత రాజకీయ పరిణామం కూడా వేగంగా మారిపోతుంది. ఎందుకంటే ఇది రెండో పొలం బాట కాబట్టి ఖచ్చితంగా రైతులు ఎదుర్కొన్న సమస్యలను కూడా ఆయన మాట్లాడే అవకాశాలు కనబడుతుంది. ఎందుకంటే పెద్ద ఎత్తున కూడా పంటలన్నీ కూడా ఎండిపోయాయి. గతంలో ఏ విధంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో నీరు ఉందో ఇప్పుడు ఆ విధంగా లేని పరిస్థితి కూడా ఏర్పడి, అంతేకాకుండా ముఖ్యమైన ప్రాంతాలను కూడా కేసీఆర్ ఈరోజు పరిశీలిస్తారు. ఇటు మొగ్దుంపూరు, బోయిన్పల్లి, అదేవిధంగా మిడ్మానేరు, తర్వాత సిరిసిల్ల, అంటే పూర్తిగా రైతులతో మాట్లాడుతూ కీలకమైన ప్రకటన సిరిసిల్లలో చేసే అవకాశాలు కనబడుతున్నాయి.
రైట్ సంపత్, సో చూద్దాం రైతు ఉద్యమానికి కార్యాచరణ ప్రకటిస్తారా లేకపోతే ఇంకేదైనా ప్రకటన ఉంటుందా? కేసీఆర్ చేసే కీలక ప్రకటన ఏంటి ఇవాళ తెలుసుకుందాం.